టాన్సిల్స్ ఆపరేషన్ ఎన్ని రకాలుగా ఉంటుంది డాక్టర్ గారు?
ఈ టాన్సిల్ ఆపరేషన్కి చాలా రకాల పద్ధతులు ఉన్నాయండి. సో అంతకుముందు కన్వెన్షనల్ టాన్సిలెక్టమీ అనేవాళ్ళం. అంటే ఏంటంటే పాత పద్ధతిలో ఓన్లీ సిజర్స్ లేదా బ్లేడ్ వీటి ఇలాంటి సింపుల్ పరికరాలతో మనం ఆపరేషన్ చేసి తీసేసేవాళ్ళం. సో ఇలా సింపుల్గా ఈ కన్వెన్షనల్ టాన్సిలెక్టమీ ఆపరేషన్ వల్ల ప్రాబ్లం ఏంటంటే ఆపరేషన్ టైంలో రక్తస్రావం ఎక్కువగా జరగవచ్చు. సో ఇలాంటి పరిస్థితిలో చిన్నపిల్లవాడు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత రికవరీ టైం అనేది ఎక్కువగా ఉంటుంది, రక్తస్రావం ఎక్కువగా జరగటం వల్ల. సో ఈ రక్తస్రావం జరగకుండా కొత్త టెక్నాలజీ ద్వారా ఆపరేషన్ చేయటాన్ని ఈ మధ్యకాలంలో చేస్తున్నాం మనం మన హాస్పిటల్ నందు. దీన్నే కోబులేషన్ టాన్సిలెక్టమీ అంటాము. ఈ కోబులేటర్ అనే పరికరం ద్వారా ఆపరేషన్ చేస్తే ఆపరేషన్ చేసే టైంలో టాన్సిల్ రిమూవ్ చేసే టైంలో రక్తస్రావం అనేది దాదాపుగా ఉండదు. సో దీనివల్ల చైల్డ్ రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంటుంది. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కోబులేషన్ టాన్సిలెక్టమీ వలన మామూలు ఆపరేషన్ చేస్తే ఉండే నొప్పి కన్నా ఈ కోబులేటర్ టాన్సిలెక్టమీ చేసిన తర్వాత నొప్పి చాలా తక్కువగా ఉంటుంటుంది. సో ఈ రెండు అడ్వాంటేజెస్ ఉండటం వల్ల ఈ కోబులేషన్ టాన్సిలెక్టమీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆపరేషను, ఈ కోబులేటర్ టాన్సిలెక్టమీ అనేది మనం మా హాస్పిటల్ నందు Anasuya Institute of Medical Sciences నందు నిర్వహిస్తున్నాము. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తుంటే కనుక మనకి టాన్సిల్ ఆపరేషన్ గురించి కొద్దిగా మీకు వివరించే అవకాశం ఉన్నది నాకు. సో ఇది రైట్ టాన్సిల్, ఇది లెఫ్ట్ టాన్సిల్ అనమాట. సో మామూలుగా సాధారణంగా మనం ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఈ సాధారణమైన సిజర్తో కానీ బ్లేడ్తో కానీ కట్ చేసినప్పుడు రక్తస్రావం అవుతుంది. కానీ కోబులేటర్ పరికరం ద్వారా, ఇది దీన్ని వ్యాండ్ అంటామన్నమాట. సో ఈ వ్యాండ్ ద్వారా మనము ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లీడింగ్ అనేది అవ్వదు. సో ఇది ఈ రక్తస్రావం లేకుండా మనం చేసే ఈ ఆపరేషన్ కోబులేషన్తో కోబులేటర్తో చేసే ఈ ఆపరేషన్ వల్ల బాబుకి, చిన్నపిల్లలకి రక్తస్రావం జరగకుండా చాలా ఫాస్ట్గా రికవరీ రికవరీ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ గమనిస్తుంటుంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. సో మనము కట్ చేస్తున్నాము కానీ టాన్సిల్ తొలగిస్తున్నాము కట్ చేస్తూ, కానీ బ్లీడింగ్ మటుకు కనబడట్లేదు, రక్తస్రావం అనేది జరగట్లేదు. సో దీనివల్ల చాలా చైల్డ్ అనేది చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారు. ఆపరేషన్ తర్వాత నొప్పి కూడా చాలా తక్కువగా ఉంటుంటుంది. సో మామూలుగా టా కన్వెన్షనల్ టాన్సిలెక్టమీ ఆపరేషన్ చేసినప్పుడు సుమారు నాలుగైదు రోజులు చిన్నపిల్లలు నొప్పితో బాధపడుతూ ఉంటుంటారు, పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ వేసుకోవాల్సి వస్తుంటుంది. కానీ ఈ కోబులేషన్ టాన్సిలెక్టమీ ద్వారా ఆపరేషన్ చేస్తే దాదాపు రెండో రోజునే చిన్నపిల్లలు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటం, స్టడీస్ చేసుకోవటము, ఆడుకోవటం జరుగుతుంది. సో ఈ కోబులేటర్ పరికరంతో ఆపరేషన్ చేయటం అనేది మనము ఈ Anasuya Institute of Medical Sciences మన దగ్గర చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ఈ నెల్లూరు మరియు గూడూరు ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.